Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెహోషువ గ్రంథము 14వ అధ్యాయము 8, 9 వచనములు. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించి తిని. ఆ దినమున మోషే ప్రమాణము చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించితివి గనుక నీవు అడుగుబెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూను స్వాస్యముగా ఉండుననెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ జీవిత విశ్వాస ప్రయాణములో ప్రభు కోసము బ్రతికేటువంటి బ్రతుకులతో కొంతమంది నడుస్తూ ఉంటారు. వారు దేవుని బిడ్డల్లాగానే ఉంటారు, సంఘముల్లోనే ఉంటారు, మీతోటి విశ్వాసులుగానే వారు బ్రతుకుతూ ఉంటారు. అయితే వారిలో అపనమ్మకం ఉంటుంది, వారిలో దేవుని మీద నామకార్థపు భక్తి మాత్రమే ఉంటుంది. వారు నిండు మనసుతో వెంబడించరు. ఓ 10%, 20%, 50% అలా దేవునికి కొంత సమయాన్ని ఇస్తారు కదా, అలా బ్రతికేటువంటి వారు కూడా ఉన్నారు. జాగ్రత్త. యెహోషువ గ్రంథములో ఈ ఆశీర్వాదపు లేఖనములో ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యెహోషువ గారిని మోషే గారు పంపినప్పుడు, ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, చాలా జాగ్రత్త గమనించండి. అక్కడున్నటువంటి మనుషులను చూసి మిగతా వారు భయపడ్డారు, కానీ అక్కడున్నటువంటి పరిస్థితులను చూసి వారు జంకారు. కానీ యెహోషువ గారు మాత్రము నిండు మనస్సుతో దేవుణ్ణి వెంబడించారంట. కాబట్టి మోషే గారు యెహోషువ గారితో ఆ మాటని అంటూ ఉన్నారు. ఏమనంటే, నా దేవునిని నీవు నిండు మనస్సుతో వెంబడించావు కనుక, ఆరాధించావు కనుక, ఆయనను ఫాలో అయ్యి ఆయన ఆజ్ఞలు పాటించావు కనుక నీవు అడుగుపెట్టు స్థలమంతయు దేవుడు నీకు అనుగ్రహించును, నీ బిడ్డలకు అనుగ్రహించును అని ఆశీర్వదించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనకి ఈ భూములు ఇవన్నీ వ్యర్థమే, ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, వీటి గురించి కాదు. నిత్య రాజ్యం అనేటువంటి ఆ నీతి రాజ్యములో నీవు ప్రవేశించాలి అని అంటే, నీ బిడ్డలు ప్రవేశించాలి అని అంటే, నీ మట్టుకు నీవు హృదయపూర్వకముగా నిండు మనస్సుతో యేసయ్యను వెంబడించు. దేవుని బిడ్డ, నీకు డబ్బున్నా లేకపోయినా, బంగారం ఉన్నా లేకపోయినా, ఉద్యోగాలున్నా లేకపోయినా, పిల్లలున్నా లేకపోయినా, ఆశీర్వాదం ఉన్నా లేకపోయినా, ప్రభువుని యేసయ్యను నిండు మనసుతో నీవు వెంబడించు. నిత్య రాజ్యాన్ని కోటీశ్వరులు, గొప్ప గొప్ప వారు ప్రభువును అంగీకరించకుండా ఈ లోకంలో పాపములో శాపములో బ్రతుకుచు అదే నిజమనుకొని ఉండేటువంటి వారు ఎవ్వరు కూడా ప్రవేశింపని పొందుకోలేనటువంటి నిత్య రాజ్యంలో నీవు అడుగు పెడతావు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ బిడ్డలు కూడా ఆ రాజ్యంలోనికి అడుగుపెట్టి యుగ యుగాలు ప్రభుతో కూడా ఉంటారు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. మరి దానికి నువ్వు చేయవలసింది ఏంటి అని అంటే, నిండు మనసుతో యేసయ్యను నీవు వెంబడించు, నిండు మనసుతో ఆయనను ఆరాధించు, నిండు మనసుతో ఆయనను ప్రార్థన చేయి, నిండు మనసుతో ప్రేమ కలిగి పరిశుద్ధత కలిగి జీవించు. ప్రేమినటువంటి దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే నువ్వు నిండు మనస్సుతో ప్రభువును వెంబడిస్తావో ఆయన నిండు మనసుతో నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గొప్ప కార్యాలు మీ పట్ల జరిగించి, ఆయన కాపాడి సంరక్షించి, ఈ లోక జీవితములో, విశ్వాస జీవితములో ఉండేటువంటి పోరాటములలో నీకు విజయాన్ని అనుగ్రహించి ఆశీర్వదిస్తాను అని యేసు ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఇక్కడ రుజువులు చూపిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషువ గారు ఆ భూమిని అంతటిని ఇశ్రాయేలీయులకి ఎలా పంచిపెట్టారో, ఆయన అడుగుపెట్టిన ప్రాంతములలో దేవుడు ఎలా యుద్ధాలు చేశాడో, యెరికో గోడలు ఎలా కూల్చివేశాడో దేవుడు, ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించి ఇప్పటి నుండైనా సరే నిండు మనసుతో వెంబడించండి. ఆదివారము పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ని అట్లా దులుపుకొని దుమ్ము దులుపుకొని వెళ్ళడం కాదు. ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం వరకు తీయకుండా ఉండడం కాదు. నిండు మనసుతో ప్రతి దినము ప్రతి క్షణము ప్రభువుని ప్రార్థన చేసుకుంటూ, వాక్యాన్ని చదువుకుంటూ, ప్రభు యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తూ ఉంటేనే ఆ నిత్య రాజ్యంలో నీవు అడుగు పెడతావు, నీ బిడ్డలు కూడా అడుగు పెడతారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నాటకముగా ఏదో డ్రామాలుగా జీవిస్తూ దేవుని కోసం చేస్తున్నట్టుగా నటిస్తూ, దేవుని కార్యాలు ఏదో చేస్తున్నట్టుగా నువ్వు నటిస్తూ ఉంటే మాత్రము నువ్వు ఖచ్చితముగా పరలోకానికి వెళ్ళనే వెళ్ళవని జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే వారు అరణ్యములో కొన్ని లక్షల మంది ఇశ్రాయేలు రాలిపోయారు, రాలిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు కూడా పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి చేరలేకపోయారు. అందరూ విశ్వాసులే, అందరూ బాప్తిసం పొందారు, అందరూ దేవుడిచ్చిన మన్నాను తిన్నారు, అందరూ దేవుడి కార్యాలు చూశారు. అయినా కూడా వారు ఎవరు చేరలేదంటే అర్థం చేసుకో, నీవు నిండు మనసుతో యేసయ్యను వెంబడిస్తేనే, నిండు మనసుతో దేవుని కార్యాలు చేస్తేనే, నిండు మనసుతో దేవుని యొక్క బిడ్డలను, దేవుని యొక్క యాజకులను ప్రేమిస్తేనే నీవు నిత్యరాజ్యానికి వెళ్తావు. కానీ నీవు డూప్ షాట్లు కొడుతూ ఉంటే, ఏదో యాక్టింగ్లు చేస్తూ ఉంటే మాత్రం కుదరదని జ్ఞాపకం చేసుకో. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, నేను నిండుగా నేను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిండు మనసుతో నన్ను వెంబడించు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చి మిమ్మల్ని మీ బిడ్డలందరినీ కూడా నిత్యరాజ్యమునకు చేర్చినట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు నాయన. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నమ్మదగిన మా దేవానికి వందనాలు. అయ్యా, యెహోషువను దీవించిన దేవుడవు. అయ్యా, యెహోషువను దీవించుటకు కారణము అతను నిండు మనసుతో నిన్ను వెంబడించాడయ్యా. అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలందరూ కూడా నిండు మనసుతో మిమ్ములను వెంబడించుదురుగాక. ప్రభువా, వారిని వారి బిడ్డలను నిత్యరాజ్యములో నాయన, విలువ కట్టలేనటువంటి ఆ భూమి మీద నాయన, నూతన ఆకాశము నూతన భూమి మీద నాయన ప్రభువా, బిడ్డలు జీవించేటువంటి కృపను దయచేయుదురుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, సహాయం చేయండి అయ్యా. ఏ బిడ్డలనైనా తండ్రి ప్రభువా పరిశుద్ధుడా వేదనలో శోధనలో ఉన్నారో మీరే సహాయము చేసి వారిని విడిపించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, ప్రతి కుటుంబాన్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, నిత్యరాజ్యానికి వారసులుగా దీవించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దీవించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.